ఈరోజు basic medical providers welfare association of Andhra Pradesh ఐదవ వార్షికోత్సవం రాజమండ్రి నగర శాఖ సర్వసభ్య సమావేశం స్థానిక మెయిన్ రోడ్లో ఉన్న హోటల్ జగదీశ్వరిలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు వివి కృష్ణారావు అధ్యక్షతన కేక్ కట్ చేసి వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. దీనికి ముందు అసోసియేషన్ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం నీలూస్ డెంటల్ ఆసుపత్రి అధినేత, root canal specialist doctor Neelam Kukreja B M P సభ్యులకు దంత సమస్యలపై అవగాహన కల్పించారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అధునాతన వైద్య చికిత్సలు వివరించారు. ప్రతి ఆదివారం ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దంత వ్యాధులను ప్రాథమిక దశలోనే గుర్తించి మంచి వైద్యం అందించడానికి సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా డాక్టర్ కృష్ణారావు మాట్లాడుతూ ప్రాథమిక వైద్యులకు వెంటనే మళ్లీ వెయ్యి గంటల శిక్షణ ప్రారంభించాలని, శిక్షణ పూర్తయిన తర్వాత సర్టిఫికేట్ అందచేయాలని, చాలామంది గ్రామాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలకు ప్రాథమిక చికిత్స అన్ని వేళల్లో అందిస్తున్నారని, వారికి ఇల్లు కేటాయించాలని, పెన్షన్లు కూడా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. ప్రభుత్వ నిబంధనల మేరకు మాత్రమే బిఎంపీలు ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నారని, వారి సేవలను ప్రభుత్వం వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర సంఘం ప్రధాన కార్యదర్శి సిరికి శ్రీనివాస్, కోశాధికారి ఏవివిఎస్ శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు పి బెన్నిబాబు, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ రామలక్ష్మణరావు, రాష్ట్ర గౌరవ సలహాదారు are Shyam Kumar, working secretary Y S N Murthy, రాష్ట్ర సహాయ కార్యదర్శి బర్రె నరసింహమూర్తి, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు ఎస్ మురళి, కార్యదర్శి ఎం శ్రీనివాస్, కోశాధికారి హెచ్ హరిబాబు, నగర శాఖ అధ్యక్షుడు డేరా రాజు, కార్యదర్శి కె గుప్తా, కోశాధికారి డాక్టర్ బాబు, ఆలమూరు అధ్యక్షుడు మెహర్ ప్రసాద్, కోనసీమ అధ్యక్షుడు ముండూరి వెంకటరత్నం, ఆలమూరు కార్యదర్శి కెవి స్వామి, కోశాధికారి డి నాగేశ్వరరావు, మండపేట కోశాధికారి జె శ్రీనివాస్, తుని అధ్యక్షుడు ఆర్ శ్రీను, కాకినాడ జిల్లా అధ్యక్షుడు ఏవి రాఘవ తదితరులు పాల్గొన్నారు.
So this is our journey so far.
Namaskaram, myself Doctor Sucharita from Neelu's
Effectiveness of the treatment. So coming to recent technologies, let's start.
And comfort. Staying updated means we are giving more precise care to our patients.
ఇప్పుడు ఎవ్రీ ఇయర్ వచ్చే న్యూ టెక్నాలజీతో మన డెంటిస్ట్రీ అనేది అప్డేట్ అవుతూనే ఉంది. అప్డేట్ అవడం వల్ల మనం పేషెంట్కి ఇంకా మోర్ కంఫర్ట్ ఇవ్వచ్చు అండ్ ఈజీ డయాగ్నోసిస్ చేయొచ్చు.
That material was messy. Sometimes patient has gag reflex, they will do vomiting. But then with this digital impression, scanners are available. Within ten minutes, your full oral health, your oral data is collected, and we can use three D printers for making your caps and crowns. And the material is like cost of material is same only. Okay. Look into the screen, your full oral health is calculated there. This is all because of artificial intelligence.
మీరు రండమ్మా.
Basic Medical Providers Welfare Association of Andhra Pradesh B M P ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆరో సంవత్సరంలోకి అడుగుపెట్టాము. ఈ సందర్భంగా మరి ఇవాళ నీలూసు డెంటల్ అధినేత కుక్రేజ్ మేడం గారు, డాక్టర్ కుక్రేజ్ మేడం గారు సహకారంతో జగదీశ్వరి హోటల్ నందు మేము ఈ వార్షికోత్సవం జరుపుకుంటాం అనేది జరిగింది. దీనికి నగర శాఖ, రాజమండ్రి నగర శాఖ అధ్యక్ష కార్యదర్శులు రాజు గారు, గుప్తా గారు, అలాగే డాక్టర్ బాబు వీళ్ళు బాగా కృషి చేసి చాలా కష్టపడ్డారు. వాళ్ళకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అలాగే జిల్లా నుంచి కూడా మురళీధర్ గారు, అలాగే ఎం శ్రీను, అలాగే హరిబాబు, ఆ ప్రెసిడెంట్ సెక్రటరీ వాళ్ళు కూడా బాగా కష్టపడ్డారు. ఇకపోతే మా స్టేట్ నాయకులు దూరం నుంచి కూడా మరి వాళ్ళకి ఎంతో పనులున్నా కానీ, ఏదో మ్యారేజ్లు ఫంక్షన్ ఉన్నా కానీ ఇవాళ ఈ ఆవిర్భావ దినోత్సవానికి, వార్షికోత్సవానికి రావాలి తప్పనిసరిగా అని చెప్పేసి వాళ్ళు సుదూర ప్రాంతాల నుంచి, ఏలేశ్వరం నుంచి శ్యాము గారు, అలాగే కాకినాడ నుంచి రామలక్ష్మణరావు గారు, అన్నవరం నుంచి పదిలం బెన్నబాబు గారు, అలాగే మా సోదరులు గారు శ్రీనివాస్ కుమార్ గారు, అలాగే బరే నరసింహమూర్తి గారు, మరి వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ మా సంఘం చాలా పకడ్బందీగా వారి పరిధిలోనే గవర్నమెంట్ నిర్ణయించినటువంటి నియమ నిబంధనల ప్రకారం, అలాగే డ్రగ్ ఇన్స్పెక్టర్స్ చెప్పినటువంటి నియమ నిబంధనల ప్రకారం, డిఎంఎన్హెచ్ఓ అధికారులు చెప్పినటువంటి నియమ నియమ నిబంధనల ప్రకారం మా సోదరులు ప్రాక్టీస్ చేయటం, ఎక్కడా కాడ సంఘానికి ఇంత చిన్న మచ్చ లేకోకుండా చేయటం మాకు చాలా గర్వకారణంగా ఉంది. మరి ఇవాళ మేము ప్రభుత్వం ద్వారా ప్రభుత్వాన్ని గతంలో ఫోర్ ట్వంటీ నైన్ జీవో వచ్చింది. మరి దాని ద్వారా రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో మాకు కొంత ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. తర్వాత అది అయిపోయింది. ఆ ట్రైనింగ్ మధ్యలో ఆఫ్ చేయటం జరిగింది. తర్వాత మళ్ళీ అనేక ప్రభుత్వాలు రావటం, వచ్చిన తర్వాత మేము అడగటం, వాళ్ళు పెడచెవిని పెట్టేసి పక్కన పెట్టడం జరిగింది. అయితే మీ ద్వారా మేము వారికి తెలియపరచుకునేది ఏంటంటే, ప్రతి సోదరుడికి కూడాను ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్ ఇవ్వటమే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సోదరులు చాలామందికి మరి ఇళ్ళు లేవు. చాలా నిరుపేద సోదరుల కాడ మరి ఉండటం అనేది ఈ వైద్య వృత్తిలో చాలామంది పట్టణ మురికివాడల్లోనూ, అలాగే గ్రామీణ ప్రాంతాల్లోనూ, మరి ఏజెన్సీ ఏరియాల్లోనూ వాళ్ళు వైద్యం ప్రజలకు అందించడం జరుగుతుంది. ఎప్పుడన్నా ఎవరికన్నా అర్ధరాత్రి కాడ ఏ కడుపులు నొప్పి వచ్చినా, ఏ వాంతులైనా విరోచనాలైనా వారికి తోచిన విధంగా ట్రీట్మెంటు చేసి, ఒకవేళ వెంటనే ఏదైనా ప్రాబ్లం అయితే ఏ హాస్పిటల్కి దగ్గరలో ఉన్నటువంటి పీజే పిహెచ్సి సెంటర్లకి, గవర్నమెంట్ హాస్పిటల్కి వాళ్ళని పంపించడం జరుగుతుంది. మరి అటువంటి వాళ్ళకి కాడ నివాసానికి ఉండే ఇళ్ళు లేవు. మీ ద్వారా మేము గవర్నమెంట్కి తెలియపరిచేది ఏంటంటే, మాకు వాళ్ళకి నివాస భరితంగా ఒక ఇల్లు కాడ మరి కల్పించాలని ఎంతోమంది పేదలకి ఇళ్ళు ఇస్తున్నారు. వీళ్ళకి కాడ లేని వాళ్ళకి ఇళ్ళు ఇచ్చి మరి ఈ యొక్క ట్రైనింగ్ పూర్తి చేసి సర్టిఫికేట్ ఇచ్చే విధంగా మీ ద్వారా వాళ్ళకి అందాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఉన్నాను. విషయం ఏంటంటే, ఇప్పుడు మేము మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు four twenty nine G Os, four sixty five G Os అన్నీ కూడా పెండింగ్లో పెట్టేయడం జరిగింది. మాకు ప్రభుత్వాలతో పని లేదు. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మాకు జగన్ గారు హామీ ఇచ్చారు కానీ నిర్వర్తించలేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా four sixty five G O release చేయడం అనేది జరిగింది. ఆ రోజు ట్రైనింగ్ అన్నారు, తర్వాత మళ్ళీ ఆ కార్యక్రమం పెట్టిన తర్వాత మళ్ళీ జోడలు అడ్డు వచ్చారు, మీకు తర్వాత పెడతాం తర్వాత చూద్దాం అన్నారు. కానీ మొన్న ఎలక్షన్లో కూడా మేము అందరం కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వానికి మేము అందరం కూడా కృషి చేసి ఓట్ బ్యాంక్ అంతా కూడా మా తరఫున ఓట్ బ్యాంక్ అందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి గుమ్మగుమ్మం కూడా తిరిగి మేమందరం కూడా ఓట్ బ్యాంక్ ద్వారా వారిని గెలిపించుకోవడం జరిగింది. పర్సనల్గా పవన్ కళ్యాణ్ గారిని కలిసాం, చంద్రబాబు గారిని కలిసాం, అందరం కూడా కలవడం జరిగింది. వారు కూడా మాకు హామీ ఇచ్చి ఉన్నారు. ఎందుకంటే మేము పట్టణం మురికివాడ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో, రిమోట్ ఏరియాస్లోను, ఏజెన్సీల్లోను ఎండనక వాననక తిండికి ఉన్న లేకపోయినా సరే అర్ధరాత్రి నిశరాత్రి ఎవరైనా సరే ఫోన్ చేసినా సరే మేము అందరం కూడా ముందుండి క్వాలిఫైడ్ డాక్టర్స్ మా వెనకాల ఉంటారు. మేము ఎందుకంటే ముందుంటాం, ముందుండి వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేసి మా ద్వారాగా వాళ్ళ దగ్గరికి పంపించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే డాక్టర్కి ఇటు పేషెంట్కి కూడా మేము వారధి కింద మేము నిలబడి మా సర్వీస్ వాళ్ళకి అందించడం అనేది జరుగుతుంది. అందుచేత మీ ద్వారా నేను ప్రభుత్వానికి నిర్ణయించుకుంటేది ఏంటంటే, ఇప్పటికైనా సరే మాకు కొన్ని కొన్ని ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. ఒకసారి కూర్చోబెట్టి మా ఫెడరేషన్ నాయకులను, మా సంఘ తరపున మా పెద్దలందరినీ కూర్చోబెట్టి ఒకసారి మాట్లాడి మాకు న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.